Welcome to D T V news. Karimnagar జిల్లా శంకరపట్నం మండలం కొత్తగట్టు గ్రామంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ వంద సంవత్సరాలు నిండిన సందర్భంగా ఎర్రజెండాను ఎగురవేస్తున్న సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు బోయిని అశోక్ అనంతరం మాట్లాడుతూ సమరశీల పోరాటాల అమరవీరుల త్యాగాల మహోజ్వాల చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీ తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని వంద సంవత్సరంలో అడుగు పెడుతోంది. పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున మన దేశంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రం కాన్పూర్ పట్టణంలో కాంగ్రెస్ సమావేశమై భారత కమ్యూనిస్టు పార్టీని ఆవిర్భావాన్ని ప్రకటించారు. ఈ వంద సంవత్సరాల వార్షికోత్సవ సందర్భంగా మనం మన పార్టీని ఎలా బలోపేతం చేసుకోవాలో చర్చించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. రైతుల, కూలీల, మహిళలు, నిరుద్యోగ యువకులు, విద్యార్థుల సమస్యలపై సమరశీల పోరాటాలు, ఐక్య ఉద్యమాలు చేయవలసిన కర్తవ్యం మనందరిపై ఉన్నదని అన్నారు. రేపు ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున నల్గొండ జిల్లా కేంద్రంలో జరగబోయే శతాబ్ది ఉత్సవాల భారీ బహిరంగ సభకు కామ్రేడ్స్ అందరూ తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల సిపిఐ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, భారత కమ్యూనిస్టు పార్టీ.
మండలం కొత్తగట్టు గ్రామంలో వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా జెండా ఆవిష్కరించడం జరిగింది. అనంతరం స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. అలాగే రేపు జరగబోయే శతదినోత్సవాల సందర్భంగా నల్లగొండ జిల్లాలో జరుగుతున్నది. దానికి అనుగుణంగా శంకరపట్నం మండలం నుంచి కార్మికులు, రైతులు, కూలీలు, కర్షకులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ మహాసభను విజయవంతం చేయగలరని కోరుతున్నాం.
అలాగే నాతో పాటు సిపిఐ మండల కార్యదర్శి కామ్రేడ్ పిట్టల సమ్మయ్య గారు, జానపట్ల దేవయ్య గారు, ఇతర కామ్రేడ్స్ అందరూ, ఈ గ్రామ ప్రజలందరూ హాజరై ఈ వేడుకను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ప్రధానంగా సిపిఐ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు ఈ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి ఈ పార్టీ నిర్మాణానికి సంబంధించినటువంటి అంశంలో ఈ దేశంలోనే మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్ పట్టణంలో పంతొమ్మిది వందల ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఇరవై ఐదు మే డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున మన పార్టీ ఆవిర్భవించింది. నాటి నుండి నేటి వరకు నాడు బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేసి స్వాతంత్ర్యం మా జన్మ హక్కు అని ఆ రోజు నినదించింది. ఆ తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత పార్లమెంటులో తనదైన ముద్ర వేసి ప్రధానమైనటువంటి ప్రతిపక్షంగా ఆవిర్భవించింది భారత కమ్యూనిస్ట్ పార్టీ.
నాటి నుండి నేటి వరకు ప్రజల పక్షాన ఉండి రైతు కూలీల సమస్యల మీద నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ రోజు వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణానికి ప్రతి ఒక్కరూ కంకణబద్దులై ఉండవలసినటువంటి సమయం ఆసన్నమైంది. అలాగే మన చరిత్రను ప్రజలకు, పేద ప్రజలలోకి తీసుకుపోవాల్సిన సమయం కూడా ఆసన్నమైంది. అలాగే రేపు జరగబోయేటువంటి నల్లగొండలో జరగబోతున్నటువంటి శతాబ్ది ఉత్సవాల్లో సందర్భంగా భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. అది అంకురార్పణంగా మొట్టమొదటిసారిగా తెలంగాణలో నల్లగొండలో నిర్వహిస్తున్నటువంటి ఈ సభకు భారీ ఎత్తున మేధావులు, బుద్ధిజీవులు, కామ్రేడ్స్ అందరూ కూడా తరలి రావాలని ఈ